స్టార్ట్ చేద్దాం. 2018 ఇదే రోజుల్లో జూన్ నెలలో, అంటే సుమారు 7 సంవత్సరాల క్రితం చెప్పమంటారా? నా పేరు అయినాపు సూర్యనారాయణ, ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు. వీళ్ళంతా ఆదివాసీ మహాసభ కమిటీ సభ్యులు. తర్వాత పోలవరం మండలం, దేవీపట్నం మండలానికి సంబంధించినటువంటి ఎస్టీ నిర్వాసితులు ఎక్కువ మంది. ఈయన న్యాయవాది వెంకటరత్నం, శ్రీ వెంకటరత్నం. 2018లో నేషనల్ ఎస్టీ కమిషన్ పోలవరం ముంపు ప్రాంతాల్లో పర్యటించి అప్పటి ముఖ్యమంత్రి కూడా ఒక నివేదిక సమర్పించి రాష్ట్రపతికి కూడా జూలై 3న అప్పుడు 2018లో రాష్ట్రపతికి కూడా నివేదిక సమర్పించారు. ఆ సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు 10 సిఫార్సులు విడుదల చేశారు నేషనల్ ఎస్టీ కమిషన్. ఈ 10 సిఫార్సుల్లో ఏ ఒక్క సిఫార్సు కూడా ఇప్పటి వరకు అమలు జరగలేదు. ఇప్పుడు ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు నేషనల్ ఎస్టీ కమిషన్ సభ్యులు ఇక్కడ ముంపు ప్రాంతాల్లో పర్యటన సందర్భంగా మేము ఈ విషయాన్ని వాళ్ళ దృష్టికి తీసుకువెళ్తున్నాం. అదేవిధంగా మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఏప్రిల్ 11న ఢిల్లీలో ఎస్టీ కమిషన్కి ఆదివాసీ మహాసభ స్వయంగా ఢిల్లీ వెళ్ళి ఈ మీరు చేసినటువంటి సిఫార్సులు 10 కూడా అమలు జరగట్లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది ఈ సందర్భంగా ఇప్పుడు ఎస్టీ కమిషన్ పర్యటిస్తుంది కాబట్టి కొన్ని ముఖ్యమైన వాస్తవాలను ఈ మీడియా ద్వారా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నాం. అసలు ప్రధానంగా లోపం ఎక్కడ ఉంది పోలవరం దాంట్లో అంటే, మొత్తం పోలవరం ప్రాజెక్ట్ నిర్వాసితులు 53% ఎస్టీలు ఉన్నారు. ఇందులో కొత్త భూసేకరణ చట్టం వచ్చిన తర్వాత కొత్త భూసేకరణ చట్టంలో ఏం చేశారంటే, భూమి కావాల్సినటువంటి పోలవరం ఎవరైనా సరే ఎవరికి భూమి కావాల్సిన, ఇప్పుడైతే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఏం చేయాలంటే ఆయా జిల్లా కలెక్టర్కి, R&R కమిషనర్కి ఒక లెటర్ పెట్టాలి, మాకు పలానా చోట భూమి కావాలి అని. కలెక్టర్ ఏం చేస్తాడంటే ఆ ఫీజిబిలిటీ చూసుకుని డిపాజిట్ చేయమంటాడు వాళ్ళని. ఇప్పుడు ఎక్కడా కూడా కొత్త భూసేకరణ చట్టం 2014 జనవరి 1 నుంచి అమలు జరుగుతున్నా సరే ఎక్కడా కూడా వాళ్ళు లెటర్ పెట్టలేదు, డిపాజిట్ భూసేకరణకు ముందుగా డిపాజిట్ చేయలేదు. దీంతో ఏమవుతుందంటే వీళ్ళు ఎంతో కొంత కాంపెన్సేషన్ ఇచ్చేసేయడం, అరకొరగా నష్టపరిహారాలు ఇచ్చేసేయడం, ఈ విధానమే కొనసాగుతుంది. అంటే ఫస్ట్ బేసిక్గా కొత్త భూసేకరణ చట్టంలో ఏదైతే చెప్పారో అది అమలు జరగలేదు, అది అసలు ఆ చట్టాన్ని అధికారులు పాటించట్లేదు. రెండో విషయం ఏంటంటే 2005లో హైకోర్టులో జరిగినటువంటి ఒక బ్యాచ్ ఆఫ్ రిట్ పిటిషన్లో 2007లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిమెంట్ ఇస్తూ పోలవరం ముంపు గ్రామాలు మొత్తం అన్నీ కూడా నిర్వాసితులందరినీ కూడా R&R compensation అన్ని చెల్లించిన తర్వాత 6 నెలల తర్వాతనే నీటి నిల్వ చేసేటటువంటి ప్రక్రియ మొదలు పెట్టాలి అని చెప్పారు. కానీ 2016లో కాఫర్ డ్యామ్ కట్టడం వలన కాంటూర్ లెవెల్స్ మారిపోయినాయి. 45లో ఉన్నటువంటి 45 కాంటూర్లో ఉండేటటువంటి దేవీపట్నం 35కి వచ్చేసింది. ఇలా మొత్తం కాంటూర్ లెవెల్స్ అన్ని మారిపోవడం వల్ల మొత్తం ఆ హైకోర్టు ఏదైతే చెప్పిందో ఆ హైకోర్టు ఆదేశాలని ప్రభుత్వాలు ఉల్లంఘించినటువంటి పరిస్థితి. అది అంటే హైకోర్టు ఆదేశాలను ప్రభుత్వాలు ఉల్లంఘించాయి అనేది. తర్వాత 2004లో షెడ్యూల్డ్ ప్రాంతాల్లో భూసేకరణ ఏ విధంగా జరపాలో, గ్రామ సభలు ఏ విధంగా కండక్ట్ చేయాలో, గ్రామ సభలు వీడియో తీయటం, ఇవన్నీ కూడా 2004లో హైకోర్టు స్పష్టంగా ఒక డైరెక్షన్ ఇచ్చినప్పటికీ ఆ డైరెక్షన్ షెడ్యూల్డ్ ప్రాంతాల్లో ఎక్కడా కూడా పాటించడం జరగలేదు. అదేవిధంగా షెడ్యూల్డ్ ప్రాంతంలో మార్కెట్ వాల్యూ ఉండదు కాబట్టి ఆ సమీపంలో ఉండేటటువంటి మార్కెట్ వాల్యూ మీద 3 రెట్లు ఇవ్వాలి అని చెప్పేసి ఆ చట్టంలో సెక్షన్ 26 కింద కొత్త భూసేకరణ చట్టంలో పేర్కొన్నప్పటికీ ఎక్కడా కూడా భూసేకరణ అధికారులు దాన్ని పాటించట్లేదు. వయామిడిగా లంసంగా ఎంతో కొంత రేటు నిర్ణయించడం జరుగుతుంది. దాని తర్వాత మరలా మనకి R&R package మీరు చూడండి, 2014లో ఎస్టీలకి 6,86,000 ఇవ్వాలని ఉంటే అదే కాంపెన్సేషన్ 2025లో కూడా చెల్లిస్తున్నారు. చట్టంలో ఏముంది, సెక్షన్ 31లో పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఆ ధరలకు అనుగుణంగా నోటిఫికేషన్ ఇవ్వాలి. ఆ నోటిఫికేషన్ ఇస్తే ఈవేళ ఆ రోజు 100 రూపాయలు, ఈవేళ 167 రూపాయలు కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ కింద. అంటే దాని ప్రకారం లెక్కేస్తే మనకి 11,80,000 రూపాయల వరకు కూడా ఈవేళ కాంపెన్సేషన్ ఇవ్వాలి. దీనికి R&R package ఇవ్వాలి. దీనికి ఏం కలపాలి, పేసా చట్టంలో షెడ్యూల్డ్ ప్రాంతంలో అటవీ ఉత్పత్తులు కోల్పోతున్నందుకు అదనంగా 500 రోజుల పనిదినాలు వాళ్ళకి ఇవ్వాలన్నారు. అంటే అదో 2 లక్షలు, ఇవాళ 400 రూపాయలు ఉంది, అదొక 2 లక్షలు, అంటే 14 లక్షల రూపాయలు R&R package ఇవ్వాల్సిన చోట అందులో సగం కూడా ఇవాళకి కూడా ప్రభుత్వాలు ఇవ్వటం లేదు. ఇవన్నీ గిరిజనులకు సంబంధించినటువంటి వైలేషన్స్. 2016లో అప్పుడు ప్రభుత్వం జీవోఆర్టీ 641 అని ఒక జీవో తీసుకొచ్చి 4,55,000 ఇవ్వాలి షెడ్యూల్ ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటున్నటువంటి వాళ్ళకి. మైదాన ప్రాంతంలో అయితే 3,55,000 ఇవ్వాలి. ఈ 4,55,000 ఇవ్వట్లేదు. 2 లక్షల ప్రాంతాల్లో 3,55,000 ఇవ్వాల్సిన చోట తునిలో ఇప్పుడు కుమ్మర్లో ఖాళీ చేయిస్తున్నారు, 2 లక్షలే ఇస్తున్నారు ఇంటికి. ఇవన్నీ కూడా చట్టపరమైనటువంటి వైలేషన్స్. పోలవరం ముంపు ప్రాంతాల్లో విఎస్ఎస్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ విఎస్ఎస్ ల్యాండ్స్ 50,000 ఎకరాల వరకు ఉన్నాయి. ఈ 50,000 ఎకరాలకి కూడా కొత్త భూసేకరణ చట్టం ప్రకారం వాళ్ళు సెక్షన్ 42 కింద గుర్తించి వాళ్ళ యొక్క సంరక్షణ సమితిలో వాళ్ళ ఆక్రమణ గుర్తించి వాళ్ళకి నష్టపరిహారం చెల్లించాలి. ఇది ఇప్పటికీ కూడా ఈ 50,000 ఎకరాలకి నష్టపరిహారానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి రాసేయమని చెప్తుంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు కూడా దీని మీద ఏ విధమైన చర్యలు తీసుకోలేదు. అలాగే డీఫారం పట్టాల విషయంలో సుప్రీంకోర్టు ఎప్పుడో చెప్పేసింది. ఆంధ్రప్రదేశ్ డివిజనల్ మేము మొత్తం 9 మంది జడ్జిలు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ అది. ఏంటంటే జిరాయితీ పట్టాలతో సమానంగా డీఫారం పట్టాలు కూడా నష్టపరిహారం ఇవ్వాలి. కానీ ఇక్కడ డీఫారం పట్టాలకు ముంపు ప్రాంతంలో తర్వాత తర్వాత మళ్ళీ ఏం చేశారంటే 7,50,000 నిర్ణయించారు రీఫార్మ్ పట్టాలకి, మిగతా భూములకి 10,50,000 ఇస్తున్నారు. అసలు ఈ తేడా అనేది చూపించడం అనేది సుప్రీంకోర్టు తీర్పుకి విరుద్ధం. ఈ విధంగా తర్వాత కొత్త భూసేకరణ చట్టం సెక్షన్ రూల్ 24లో ఎస్సీ ఎస్టీల్లో భూమి లేని పేదలందరికీ కూడా ఎకరం భూమి ఇవ్వాలని చెప్పేసి కేటాయించాలని చెప్పేసి ముంపు నిర్వాసితులకి స్పష్టంగా ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా ఎక్కడా కూడా సేకరించలేదు. 426 ఎకరాల భూమి మాత్రం సేకరించామని ఇప్పుడు అధికారులు చెప్తున్నారు. ఎంతకీ 40,000 కుటుంబాలకి భూమి ఇవ్వాలంటే 40,000 ఎకరాలు సేకరించాల్సిన చోట 426 ఎకరాలు మాత్రమే సేకరించామని ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ చెప్తున్నాడు. అది కొండమొదలకి ఇవ్వడానికి మొదలు పెట్టామని ఇప్పుడు చెప్తున్నారు. ఎక్కడ 40,000 ఎకరాలు, ఎక్కడ 426 ఎకరాలు. తర్వాత మరలా R&R కూడా కట్ ఆఫ్ డేట్లు అంటున్నారు. కట్ ఆఫ్ డేట్ అంటే ఏంటి? ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చిన డేట్లు. ఆ డేట్లన్నీ ఎప్పుడో ల్యాప్స్ అయిపోయినాయి. ఇప్పుడు దేవీపట్నం 2015 కట్ ఆఫ్ డేట్ అన్నారు, అప్పుడు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చారు. 2025 కాలనీ కట్టలేదు, ఇంకా 2 సంవత్సరాలకి ల్యాప్స్ అయిపోతాయి. ఇంకా 2015 కట్ ఆఫ్ డేట్ ఇప్పుడు అక్కడ అద్దులు ఉంటున్నారు వాళ్ళందరూ కూడా. కాబట్టి అప్పుడు ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ రొనాల్డ్ రోజ్ అన్న ఆయన R&R కాలనీలోకి ప్రవేశించిన రోజే కట్ ఆఫ్ డేట్ అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దాన్నే అమలు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ విధంగా R&R commissioner, జిల్లా కలెక్టర్లు, తర్వాత R&R officers అంటే ఆర్డీఓలు, సబ్ కలెక్టర్లు, project administrator, special collector land acquisition, వీళ్ళందరూ కూడా 2014లో కొత్త భూసేకరణ చట్టం వచ్చినప్పటి నుంచి కొత్త భూసేకరణ చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు, పేసా చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారు. ఇవన్నీ కూడా కొత్తగా ఇప్పుడు వచ్చినటువంటి బిఎన్ఎస్ అనే ఐపీసీ ప్లేస్లో వచ్చినటువంటి దాంట్లో సెక్షన్ 111 అనే సెక్షన్ ఉంటుంది. అంటే నిరంతరం కంటిన్యూగా వైలేషన్ చేయటం, కంటిన్యూగా చట్టాలను ఉల్లంఘించడం, దాని కింద 111 కింద నేరం అది. అదేవిధంగా ఎస్టీ ఎస్సీలకి కూడా ఆ నష్టం కలిగించే, ఆర్థికంగా నష్టం కలిగించే పరిస్థితి కూడా ప్రభుత్వం తీసుకురాకూడదు. అది కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ అమెండ్మెంట్ యాక్ట్లో చేర్చారు దాన్ని. ఈ విధంగా ఈ బాధ్యులైనటువంటి కమిషనరు, కలెక్టర్లు, ఈ అడ్మినిస్ట్రేటర్ వీళ్ళందరూ కూడా ఎస్సీ ఎస్టీ చట్టం కింద నేరస్తులు అవుతారు. అలాగే బిఎన్ఎస్ ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి యాక్ట్ కింద సెక్షన్ 111 కింద వీళ్ళందరూ కూడా క్రిమినల్ కేసులు నమోదు చేయడానికి ఇప్పుడు వస్తున్నటువంటి ఎస్టీ కమిషన్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. వాళ్ళు గతంలో ఇచ్చినటువంటి 10 సిఫార్సులు కూడా మొత్తం కమిటీ వచ్చింది అప్పుడు, అదే ఇప్పటి వరకు కూడా అమలుకు నోచుకోలేదు. కాబట్టి ఇప్పుడు మొక్కుబడిగా తిరిగి వెళ్ళిపోకుండా మొత్తం గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నింటి మీద పట్టించుకుని ఎక్కడెక్కడ నిరంతరం వాళ్ళ వైలేషన్ జరుగుతుందో యాక్ట్, దీనికి సంబంధించి సంబంధిత అధికారులందరి మీద కేసులు నమోదు చేయాలని ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తాం.
ఇవన్నీ కూడా అంటే మన ఇరిగేషన్ మినిస్టర్ కన్నా రిప్రజెంట్ చేశారు.
ఈ మధ్యకాలంలో అంటే ఏప్రిల్ 11న ఇది మనకు అప్పుడు అపాయింట్మెంట్ లెటర్ ఢిల్లీలో డైరెక్ట్గా వెళ్ళి ఎస్టీ కమిషన్కి అందజేస్తామండి. దాని కంటిన్యూషన్లోనే ఈవేళ కూడా వస్తున్నారు. కానీ ఉపయోగం ఇప్పుడు ఎవరికి ఇచ్చినా సీఎం స్థాయిలోనే స్పందన లేదు దీని మీద. ఎందుకంటే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, 2026 జూన్ కల్లా R&R ఇచ్చేస్తామన్నారు. R&R complete చేయాలంటే ఈవేళ 1,50,000 ఎకరాలు ఎక్వైర్ చేయాల్సింది ఉంది. ఇంకా 1,50,000 ఎకరాలు ఎప్పుడు ఎక్వైర్ చేస్తారు? ఈ ఈ ఈ 1 ఇయర్లో 2026 జూన్కి ఎలా అయిపోతుంది ఇది? పైగా అరకొరగా ఇస్తున్నారు, 14 లక్షలు ఇవ్వాల్సిన చోట 7 లక్షలు ఇస్తున్నారు. అంటే 2014లో ఇవ్వాల్సిన R&R package 2025లో ఇవ్వచ్చా? దానికి ఇప్పటికి చట్టంలో క్లియర్గా చెప్పారు, ప్రతి పెరిగిన కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ బేస్ చేసుకుని నోటిఫికేషన్ ఇవ్వాలని. ఇవ్వకపోతే యాక్ట్ వైలేషన్. అది యాక్ట్ వైలేషన్కి డైరెక్ట్గా సుప్రీంకోర్టు ఆర్డర్స్కి డిఫార్మ్ పట్టా విషయంలో, లేకపోతే కాఫర్ డామ్ కట్టినటువంటి విషయంలో హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్లు అన్నీ కూడా, అటు high court direction, supreme court direction, కొత్త భూసేకరణ చట్టం, పేసా చట్టం అన్ని ప్రభుత్వమే వైలేట్ చేస్తున్నప్పుడు ఇంకా కింద స్థాయి అధికారులు కూడా చేసే పరిస్థితి ఏమీ ఉండదు.
పదే పదే ముఖ్యమంత్రి కానీ ఇరిగేషన్ మంత్రి కానీ ఈ జిల్లాకు వస్తున్నారు, వచ్చి పోలవరం శరవేగంగా పూర్తవుతుంది, పోలవరం 27 కల్లా నీళ్ళు ఇచ్చేస్తున్నారు, ఈ గొడవ ఉంటుంది తప్ప R&R గురించి అసలు వాళ్ళు ప్రస్తావించలేని శాతం ఫిలప్ చేసామని కానీ ఇవన్నీ అమలు చేసామని కానీ చెప్పట్లేదు.
R&R గురించి చెప్పరండి, ఎందుకంటే అది జరగదు ఇప్పట్లో. R&R గురించి మాట్లాడారంటే బడ్జెట్ గురించి మాట్లాడాలి. 1,00,000 కోట్లు కేటాయిస్తే తప్ప ఇప్పుడు నేను చెప్పినవన్నీ జరగవు. 1,00,000 కోట్లు కేంద్ర కేటాయించకపోతే వీళ్ళు కేంద్రానికి తిరిగి ఇచ్చేసే పరిస్థితులు వీళ్ళు లేరు, కేంద్రాన్ని మీరే కట్టుకోండి అని చెప్పేసే పరిస్థితులు లేరు. ఇంకా అలాగే ఏం చేస్తారంటే 1,00,000 కోట్లు అయ్యే చోట 35,000 కోట్లు ఎంతో వాళ్ళు ఇస్తే అక్కడికి ఇంక అరకొరగా ఇచ్చేసి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకుండా క్లోజ్ చేసేసి పరిస్థితిలో ఉన్నారు. పైగా ఫస్ట్ ఫేజ్ అంటున్నారు. మనకి ఎక్కడైనా చూసుకోండి మీరు, సుప్రీం హైకోర్టు ఏం చెప్పింది డివిజనల్ బెంచ్ 2007లో మొత్తం గ్రామాలన్నీ ఖాళీ చేయించే దాకా వాటర్ నిల్వ చేయకూడదు అన్నారు. ఎందుకంటే ఇరిగేషన్ దాంట్లో ఎప్పుడూ కూడా ఫేజ్ 1 ఫేజ్ 2 ఉండదు, మిగతా R&B వాటిలో ఉంటుంది తప్ప ఇరిగేషన్ దాంట్లో ఉండదు. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అందుకే కదా మీరు కాఫర్ డ్యామ్ కడితే ఏం జరిగింది, మొత్తం మీరు 45 కానీ మరో ఉన్నది 35కి మిగిలిపోయింది కదా. మీరు అదే ఎక్స్పీరియన్స్, అంటే వాటర్ తోటి అలా కుదరదు. కాబట్టి మొత్తం గ్రామాలన్నీ ఖాళీ చేసేటంత వరకు ఫేజ్ 2లు ఫేజ్ 1లు అని పెట్టుకోకూడదు. ఇంకా మొత్తం ఖాళీ చేసే లోపులోనే అన్ని గ్రామాలు ఖాళీ చేయించాలి. మీరు అన్ని గ్రామాలు ఖాళీ చేయించకుండా 41.15 మాత్రమే ఖాళీ చేస్తున్నాం అని అంటున్నారంటేనే అందులోనే పెద్ద కుట్ర. ఎందుకంటే 41.15 మీరు కట్టేసిన తర్వాత గ్రామాలు ఆటోమేటిక్గా వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఇప్పుడు కాఫర్ డ్యామ్ కట్టిన తర్వాత దేవీపట్నం ఖాళీ చేసి వచ్చేసారు. వాళ్ళకి ఇప్పటికీ R&R package కానీ ఇల్లులు కానీ కట్టించి ఇంకా ఇవ్వలేదు. అయినా సరే అద్దెంట్లో ఉంటున్నారు ఇప్పటికే. ఎప్పుడు 2013 ఆ టైంలో ఖాళీ చేసేసిన వాళ్ళు ఇప్పటికీ అద్దెంట్లో ఉంటున్నారు.
నిజంగా 47, 46 ఉంది కదా, అది కడితే
45కి వెళ్ళదండి. 45కి వెళ్ళాలంటే ఛత్తీస్గఢ్ తోటి, ఒరిస్సా తోటి, తెలంగాణ తోటి సెటిల్ చేసుకోవాలి. సుప్రీంకోర్టు చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే, మా దగ్గర పిటిషన్స్ ఉన్నప్పటికీ కూడా మీ రాష్ట్ర సెక్రటరీలు ముఖ్యమంత్రులు కూర్చొని మీరు మాట్లాడుకోవడానికి ఏం అభ్యంతరం లేదు, మీరు మాట్లాడుకుని పరిష్కరించుకోండి అని అంటే ఈవేళ ఎన్డీఏ కూటమిలోనే ఉన్నారు. కానీ ఆ ప్రధానమంత్రి స్థాయిలో ఈ చర్చలు జరగాలి. వాళ్ళందరినీ కూర్చోబెట్టి పరిష్కరించే స్థాయిలో ఈవేళ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చే పరిస్థితి ఉన్నప్పటికీ ఆ విధంగా వెళ్ళటం లేదు. ఎందుకు వెళ్ళటం లేదు? 45 వరకు తీసుకెళ్లే ఉద్దేశం ఉంటే 45 వరకు తీసుకెళ్లే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. ఎందుకు లేదంటే వాళ్ళు నిధులు ఇవ్వరు. 45కి వాళ్ళు నిధులు ఇవ్వరు. వాళ్ళు నిధులు ఇవ్వాలంటే ఇప్పుడు ఛత్తీస్గఢ్, తెలంగాణతో పేచీ ఉంది, ఒరిస్సాతో కూడా పేచీ ఉంది. వీళ్ళందరినీ ఒప్పించి నచ్చ చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వానికి కూడా ఈ తలపడంతో నాకెందుకు 41.15 ఇక్కడికి మీరు క్లోజ్ చేసేసుకోండి, మీ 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 పదవీ కాలం అయ్యేటప్పటికి 5 సంవత్సరాలు అయ్యేటప్పటికి అంతవరకే అవుతుందిలే, మరి ఆ తర్వాత చూసుకుందాం అనే దాంతో 41.15 కాడికి క్లోజ్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. అలా కాకపోతే ఎప్పటికీ వాళ్ళందరితోటి కూడా సెటిల్ చేసుకోవాలి, ఆ రాష్ట్రాలన్నిటితో కూడా సెటిల్ చేసుకోవాలి. ఆ రాష్ట్రాలతో చేసుకున్నటువంటి ఒప్పందం వాళ్ళతో సెటిల్ చేసుకుని ఇప్పుడు ఆ కరకట్ల మధ్యలో వాళ్ళు బ్యాక్ వాటర్ రాకుండా చేయమన్నది దాని గురించి అసలు బడ్జెట్ కేటాయించడం కానీ అటువైపు వెళ్ళడం కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చేయటం లేదు. ఇది చాలా క్లియర్ గా 45 వరకు వెళ్ళరనేది క్లియర్ అయిపోతుంది.
అంటే 41కి వెళ్తే కనుక ఈ బనకచర్ల అంటారు, అదంటారు, ఏమన్నా నీళ్ళు వెళ్తాయా మామూలుగా గ్రావిటీ మీద?
గ్రావిటీ మీద అంటే అండి, ఇప్పుడు ప్రాజెక్ట్ యొక్క పర్పస్ నెరవేరదు. అరకొరగా ఏదో మొదలు పెట్టాం కాబట్టి ఆ మేరకు చేస్తారు. కాకపోతే వాటర్ మాత్రం నిల్వైపోయి పైన మాత్రం షెడ్యూల్డ్ గిరిజన గ్రామాలన్నీ కూడా మునిగిపోతాయి. గిరిజన గ్రామాలు మునిగిపోతాయి, మిగతా ఇది ఎలా ఉంది వీళ్ళు పైపైన ఇంకా అంటే అక్కడ వరకు రాదంటారు.
నీళ్ళు పైపైన వెళ్ళండి చూపిస్తాను.
అది అలా ఉండదు. ఇప్పుడు ఇలాగే ఉంటది. 45 దాకా మీకు ఏమి ఇబ్బంది లేదన్నారు, మా దేవిపట్నం మునిగిపోయింది కదా, అలాగే ఉంటది. రేపు పొద్దుట మునిగిపోయాక ఆడే ఖాళీ చేసి వెళ్ళిపోతాడు.